అంటే ఇట్లలో ఒక్కటన్నా సేద్యం చేస్తాను
సేద్యం ఏం చేయరు దాంట్లో.
సేద్యం ఎద్దులు అన్నాను ఎందుకు?
నువ్వు పక్కరానా, నువ్వు దేవాల ఇసురున్నావు, అడ్డం వచ్చావు.
చేతి మీద అంటే సేద్యం చేసి దానిలోకి పెట్టేది. వీళ్ళు ఆడ సేద్యం చేస్తారు?
నువ్వు పెట్టించుకోరా, నువ్వు పెట్టించుకో.
ఓల్డ్
ఒక్కటన్నా ఒక్కటన్నా సేద్యం చేసే ఇచ్చే ఉంటుందిరా ఇట్లలో.
గౌరవనీయులు మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని భద్రయ్య గారి కుటుంబ సభ్యుల వారి తరపున గౌరవనీయులు
ఇప్పుడు సేద్యం చేసి దానిలకు పెట్టుకోవడానికి సేద్యం ఎద్దులని పెట్టింది.
గోపిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు ముందుకు రావాలి. భద్రయ్య గారి కుటుంబ సభ్యుల వారి తరపున గోపిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు గౌరవనీయులు మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఈ కార్యక్రమానికి.
ఓల్డ్ ఓల్డ్ దూరమే ఉండయి ఒక్కొక్కటి.
మన ఊరికే దెంగ అవతల ఊరికి గమ్ము
ఓల్డ్
ఎవడు వాడు యాంకర్ చెప్పినా కూడా మంచి చెప్తేనే కదా వాడు ఎవరు వాళ్ళు చేస్తే వాడు ఎందుకు ఎందుకు చదవాలని వాళ్ళు
బాడీ. అది ఇంకా మరాయిపల్లి ఓల్డ్ సన్నగా ఉండవు.
మరాయిపల్లి అయితే
నువ్వు కేటగిరీ ఓల్డ్ ఓల్డ్ ఇవన్నీ
ఏం చేయలేము అదే అదే ఆడ చెప్పేది. అంటాను ఇప్పుడు వాళ్ళు ఎంత ఇచ్చింది చెప్పు, నేను అంత డబ్బులు ఇచ్చాను మరి. ఆ ముందే నడిపింది మరి ఆ బోర్డు.
ఇది కాదు, రెండు వాళ్ళు
డబ్బులు ఇస్తున్నారు, పేరు రాసుకున్నారు.
అన్ని కట్టినారు ఇప్పేసరికి.
నువ్వు ఎందుకు ఆడ పోయి అంటే పోయినానా
రాజన్ రెడ్డి శివారు ఇదే.
శివారెడ్డి
లేదు, ఇది అది అది వేరే, ఇది వేరే తెచ్చిన మళ్ళీ ఆడ తెచ్చిన ఇది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇప్పటి నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్, ఇంకా మామూలుగా ఉండదు. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్. ఆ తదుపరి జత వారు లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపల్లి వారి జత బయలుదేరి రావాలి, గాడి కట్టాలి.
రకంగా ఆడతాయి
లింగాటి.
ఎద్దులు పెద్దయిలే.
అయ్యా అలానా అంటే
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా.
అవుతుంది.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశావాసి గారు పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట.
పన్నెండు గంటలప్పుడు వచ్చాను, మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు వచ్చాను వచ్చిన వీటిని.
జాగ్రత్త, దూరంగా ఉండాలి. కొడాళ్ళు వెళ్తాయి, దూరం వెళ్ళిపోండి.
కరా ఏం అడుగుతావు? ఏ రే అరే బే ఏ పక్కరా పెదానా పక్కరా.
పూర్తిగా కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం మీరు తరంగా కూడా మంచోడా?
అన్నా మీ లైన్ బయట పోని, ఇటు పక్కన బయటకు పంపించారు. లైన్ బయట పో, లైవ్ కడ్డం అక్కడ. మీరు ఈ యొక్క చిన్న కేశంపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు యూట్యూబ్ లో తిలకించాలంటే Anil bull racing అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, నిర్వహిస్తున్నటువంటి పోటీలు తిలకించవచ్చండి. యూట్యూబ్ లోకి వెళ్ళి Anil bull racing అని సెర్చ్ చేయండి, నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలు లైవ్ లో తిలకించవచ్చు.
అదో చెప్పినాడు ఇప్పుడే.
ఏ
కట్టాల ఛార్జింగ్.
ఇదే వేసిండ్రు.
ఆహా,
అవునా?
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా మిత్రమా?
ఈసారి వాళ్ళ రాయి వాళ్ళే తగ్గిండ్లే.
ఆశావాసి కాదు, ఆరవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
ఆహా.
పోరాటం చేయాలి మరి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు.
వచ్చిందా?
అనగా ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి, కానీ గ్యారంటీ. ఆరవ జత మంచి కాంపిటీషన్, పోరాటం చేయాలా?
కేకలేయాల, విజులు కొట్టాలా, మీ నుంచి చప్పట్లు రావాలా? రైతుల ఉత్సాహపరచాలా, రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు మిత్రమా.
ఆడ అవి అనుకున్నాం కానీ వాటికంటే ఇయ్యే ఫస్ట్. అయిపోయింది.
ఉన్నా నువ్వు వాళ్ళ అటు పక్కమన్నా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఇప్పుడు రికార్డుని చెప్పమంటారా? లేదు స్పందన చెప్పాలా? యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారు జత బయలుదేరన్నయ్యా.
మళ్ళా వాళ్ళకనే మళ్ళా
లేదు
పద్నాలుగు పద్నాలుగులో ఉంటుంది. మళ్ళీ
కేక
ఇవన్నీ పదవులు నాకు అనుకో ఇంకోసారి పని
రూపాయలు పట్టాకలే పట్టా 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 అంటేనే అంతే ఇక థౌజండ్ వాళ్ళ వెళ్ళట్టే.
అయ్యి
తుక్కు తుక్కే.
వెనకాల పెడతారు.
ఆహా.
ఏడ ఈ వెనకాలే పెడతారు ఎంత.
అది దెబ్బ తగులుతుంది.
ఈ రౌండ్ పోతే పద, ఈ రౌండ్ పోతే ఇటు పోయి ఇటు పోయి మళ్ళీ ఇటు వచ్చి అయిపోతుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లో
ఆమె కొడతాడు అది ఆమె లోపల లోపల ఉన్న దొమ్మలు తగ అదొడుతుంది.
ఐదు నిమిషాలు పన్నెండు వందలు, ఇంకా ఐదు నిమిషాల్లో పన్నెండు వందలు పోతే కట్టాను.
పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో నలభై ఆరు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
ఇంకా రావట్లేదు, చూస్తాను పైన.
తగ్గుతుంది మెజార్టీ. పోరాటం చేయాలా? సమయం లేదు మిత్రమా.
సమయం ఇస్తారా?
తొక్కు ఆశావాసిగా వారి పోరాటం చేయాలా? పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట.
ఆడే కట్ట ఈ పక్క అయితే.
కేకలేయాలా, విజిల్లు కొట్టాలా? గట్టి పోటీ చేస్తున్నాయి. ఆ తదుపరి వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా జత బయలుదేరి రావాలి.
కట్ట కట్ట నాయనా, కట్ట.
కుక్కని భూమి పుచ్చుకుంటాను.
తెచ్చి పోతే చాలు, అయిపోయింది. ఫస్ట్
అందుకే రాయి బరువు వస్తాను.
రెండు రెండు రోజులు మొన్న ఇటుకలు పెడతాడా అదే రెండు
పదహైదు వందలు పోయింది ఇప్పుడు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
రెండు టన్నుల మూడు వందల అంటే ఎంత అది?
నా ఇరవై ఏడు కిలో.
వచ్చే రౌండ్ ఏడవ రౌండ్ కేకలు కట్టాలి మరి, విజయ్ చప్పట్లు కట్టాలా?
టన్నుల లేదు ఉంటుంది ఉంటుంది రే. లేదు
రైతులు ఉత్సాహపరచాలా? రైతు క్రీడలు
వాళ్ళందరూ దిగి చిన్నరాయి చిన్నరాయి అన్నారు. అది వాన పడింది మీరు చెప్తున్నారు.
దూరంగా ఉన్న కొడలు ఉంటాయా?
చంద్ర చంద్రాన్ని అవి దాటితేమని భయపడింది.
లైవ్ సరిగ్గా రావడం లేదంట, మెసేజ్ పెట్టింది.
టైం పెట్టుకున్నారు.
ఈ ఎడపోతుకై పురా సరిగా
బాగున్నానా?
ఏం చెప్పినా బాగుండవా?
పెళ్ళిళ్ళ అంతే మామూలే అట్టే.
కేకలేయాలా మరి? రైతు సోదరులారా, చిన్న కేశంపల్లి గ్రామ ప్రజలారా,
అది యువతల పక్క బాగా వచ్చింది, అవతల పక్క అపచెప్పింది రాయి రాలే.
కేక వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
మైల్డ్ మైల్డ్ కూడా ఆమె కరివేసుకొని ఇచ్చిందా
ఓయ్ ఏమది
అయినా కానీ వాళ్ళు ఏమంటారు, ఏంద్ర ఇక్కడ రాలే, ఏంద్ర దైవం ఉన్నట్టుంది అన్నారు. మళ్ళీ యువతల పక్క వచ్చింటే కొన్ని
తొక్కినాడు మట్టగా ఎక్సిలేటర్ నూట యాభై అడుగులు వచ్చినాడు ఎక్సిలేటర్ కాళ్ళు తీలే.
కుర్ర ఏడ దాటుతాం టైం పెట్టుకునే అన్నదమ్ములు ఇద్దరు వచ్చి
ఆహా,
ఇంకా మన దాటలేవు దాటలేనా దాటలేవులే, అది అల్లపైకి దింపుకొని పోతుంది, నువ్వు ఒక్కరో వచ్చి పడుకుంటుంది అని చెప్పినాము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
లాస్ట్ దాటలే. వాళ్ళ ఆడ యాదవులు అంతా వాళ్ళ నువ్వు అయ్యి యాదవులు కదా జాకెట్ చూపించింది ఏంది ఊరల కేకలు వేయడం కానీ ఆడ పెట్టింది మీ యాదవుల లక్ష రూపాయలు పని చేసింది.
మళ్ళీ పెరిగింది మెజార్టీ.
మీ అక్క ఈ యాదవ్ అంటే కదా
డ్రా లిస్ట్ కూడా మన ఛానల్లో లైవ్ తీసాను.
కేక ఆహా,
చాలా మంది ఉంటారు యాదవులు.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మిత్రమా.
వాళ్ళ చంద్ర అన్న వీళ్ళు అంటారు రెడ్డి గారు పక్కల ఈ క్యాన్సల్ ఇచ్చారు.
ఆహా,
చాలా ఏళ్ళు ఉన్నాయి, నూట యాభై ఏళ్ళు దాకా ఉండరు.
అవకాశం ఉన్నది.
కొడతాయిలే అనుకున్నారు.
బొగ్గల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆయన దుబ్బన దాన్ని ఎత్తుకొని వచ్చిండు. ఆ మైల్ దాన్ని దుబ్బన దాన్ని ఎత్తుకు అయిపోయింది. ఆ ఆ తెల్లది పడుకునేదంట, మొన్న ఒకసారి పనబెట్టిందంట.
ఓహో,
కేక
దుబ్బన వచ్చిండు. లోడై లోడైతే దుబ్బన దాన్ని మైల్ దాన్ని
సుబ్బారెడ్డి
మైల్దానే అవునవును, తెలుసు తెలుసు, అర్థమైంది.
కేకలు.
ఇంకా లైట్ అనేసరికి ఈ రెండు కొట్టిండ్రు. కృష్ణ ఏంది పరి దానికి ఆమాయం ఉంది
చింతామణి అన్నట్టుంది ఈ పక్కకు ఆ పక్కకు.
అని కొట్టిండు. అది చూడాడ జమ్మల మడుగు బొల్లవరం మయంగా ఏడ్చింది.
సమయం మీకు
కాదాసియా
వాళ్ళు వాళ్ళు ఆడేమన్నా
ఐదు నిమిషాలు ఉన్నది. వెయ్యి రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
ఈ మనిషి ఏం చెప్తానంటే ప్రెజర్ ఎక్కువ పెడతాండు.
ఆయన చంద్ర అన్న వాళ్ళు ఇప్పుడు బాధపడతారు. అందుకని వద్దు మేము రెండున్నరకి రెండున్నర
రెండున్నరకేనా?
అంత తక్కువ కమ్ముకున్నాడు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో నలభై నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
చాలా ప్రెజర్ ఆ మీద పెడితే ఏం చేస్తాం? మొత్తం ఎందుకు ఎంతసేపు
నేను అటు
పోమా.
గ్యాప్ ఇవ్వాలి,
చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ లో నలభై వేల రూపాయల కట్టా మళ్ళీ మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుద్ది.
ప్రెజర్ పెట్టకూడదు. ఏమి ఊరు కాడిగిరి చేతి పెద్దలా ప్రెజర్ పెట్టకూడదు.
కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు. ఆరవ జత అయిపోతేనే ఇంకా ఆశామాషి కాదు, మంచి కాంపిటీషన్ జతలున్నాయి. కేకలేయాలా మరి?
ఎనిమిదో రౌండా
నిజులు కట్టాలా?
చెప్పాలంటే కొండ
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
ఆ ముందొచ్చే రాలే కానీ బాగా వీక్కుంది రాయి.
ఆసియా రాలే, లేకుంటే కొండాడేది బాగా బీక్కునేది. ఎత్తు బాగా అలకంగా బీక్కుంటుంది రాయని.
వీక్కుంది రాయి.
ఆహా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి పూర్తిగా టచ్ కావాలి,
పెద్దనా ఎద్దులు మీయేనా? నీళ్ళంటే వేయిపోమ్మా నాలుగు పోయి నీళ్ళు వేయండి మొన్న.
పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి.
ఈ రెండు పోయి ఇంకా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అదే నోరు ఆవాంచి పెట్టారు.
అవకాశం ఉంది. ఐదవ జత
ఓ రెండు వందలు ఆడతాయి.
లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు అవకాశం ఉంది. మరి పోరాటం చేయాలా? అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది.
పొయ్యో కుదిరేదైతే పొయ్యో కుదిరేదైతే ఎద్దు
కేకలేయాలి మరి, చప్పట్లు కొట్టాలా? సమయం నీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు.
తగ్గింది.
ఏ రేబే
తమ్ముడు సైడ్ రాండి బా,
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయల కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఆరో జత పూర్తి కావాల్సిందే. కేకలైన ఎద్దులు పెట్టాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
నీ
సమయం నీకు చివరి ఒక నిమిషం ఉన్నది. ఏక్ మినిట్ కే లియే.
ఆ పక్క దిగి ఆ పక్క దాన్ని ఈ పక్క దాన్ని
కేక. ఆహా.
డాన్స్ చేస్తాడు బండ మీద.
పడతారు పడతారు స్వామి, పట్టాలి
అదే చెప్పేది ఆ మనిషి ఆ పక్క దిగితే ఆ పక్క దాన్ని కొడతాడు, ఈ పక్క దిగి ఈ పక్క దాన్ని కొడతాడు, డాన్స్ చేస్తాడు.
ఏం నడతలే ఆడ.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది.
వస్తాయి ఒక అన్నావు, అది వస్తలేవు.
వస్తలేవు కానీ యాభై దాటుతాయి.
పట్టుకొని గుంజు పో పెద్ద ఆయన, ఎద్దులు వచ్చాయి.
ఏముంది ఎత్తుకొని రాక అరే అక్క ఇంక అయిపోయి ఇంకేముంది ఆడ? ఉగిలి కొడతాడు ఆ మనిషి. ఏదో ఇరవయో ఇంకా రాలేదు.
టేప్ దానయ్య, టేపు.
యాభై బొక్కే.
చూడండి ఇటు పక్క ఇంకా మూడు వేలు కేజీలు అట్ట పెడతా బండ. ట్రాక్టర్ బండలాగా
కాదు బండలాగేది.
ఫాస్టింగ్ పెట్టాలా? పది దొంగ రావాలి. ఏమన్నా ఒకటి అది పెట్టుకొని
ఏదన్నా పెట్టుకో, ఆవులోకి పోయి తీసుకోపోయి నువ్వు స్నాప్ కావాలంటే నువ్వు ఏమన్నా తీసుకో, ఆవులోకి పో, దీనికి అడ్డం ఉండకుండా
పోతానులే, ఇంటికి పోతాను. సర్లే, నీదే పెడతాను లైవ్, నేను ఫోటో తీస్తాలే.
ఏమన్నా పెట్టుకో. తీ
మరి చూడు ఎంత బాగా తీసినా దెంగిచ్చేసినావు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతం అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమయ్యా ఐదవ జత వారు లెనిన్ ఎంటర్ప్రైజ్.